ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అండగా పోరాటం చేస్తూ ఉంది. నిన్న మొన్న గత వారం రోజుల నుంచి ఎక్కడైతే ఎండిపోయినాయో పంటలు క్షేత్రస్థాయిలో వాటిని సందర్శించి ఇవాళ ప్రభుత్వానికి గట్టిగా చెప్పడం కోసం జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ధర్నా కార్యక్రమాన్ని రైతుల పక్షాన నిర్వహిస్తా ఉన్నాం. అయితే ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నపోతు మీద వానెట్ల పడితే దానికి ఏం చలనం ఉండదో, రైతుల సమస్యల పట్ల రేవంత్ రెడ్డి సర్కార్కు ఏమాత్రం సోయి లేకుండా ఇవాళ ప్రవర్తిస్తా ఉంది. ఇకపోతే నల్లగొండ జిల్లాకు వస్తే చేపల కూర మీద ఉన్న సోయి మంత్రికి రైతుల యొక్క పంటలు ఎండిపోతుంటే ఆయనకు సోయి ఎక్కడుందో, ఎక్కడున్నాడో, ఎక్కడ పోయిండో, ఎక్కడ పడుకుంటుండో అర్థం కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. చేపల కూర మీద ఉన్న సోయి రైతుల పంటలు ఎండిపోతే ఆయనకు కనబడతలేవు. అది సోయి ఎక్కడుందో ఏం అర్థమైతలేదు. ఈ నల్లగొండ జిల్లా తెలంగాణ రాష్ట్రానికి అంతా కూడా భోజనం పెట్టేటువంటి వ్యవస్థ ఇక్కడ ఉంది. అంతమంది రైతులు అంత పంట పండిస్తా ఉన్నారు. కానీ అలా నల్లగొండ జిల్లా రైతుల పాపం ఈ మంత్రులకు చుట్టుకుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఏ రకంగా ఉందంటే అసెంబ్లీలలో డూప్ ఫైట్ చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో నేనేం ఫైటింగ్ చేస్తున్నారు, పక్క రాష్ట్రాలకు పోతే మాత్రం దోస్తారా చేస్తా ఉన్నారు. 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ రైతులను, ప్రజలను, తెలంగాణని దోచుకున్నారు, దాచుకున్నారు తప్ప పంటలు ఎండిపోతే వాళ్ళకి ఏం చేయాలి, ఏ రకంగా చేస్తే వాళ్ళు బాగుపడతారు అనేటువంటి మాత్రం ఏ రోజు కూడా ఆలోచన చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరించినారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రైతుల పక్షాన్ని ఎక్కడ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి కలుస్తలేదు. ఇవాళ మేము సవాల్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, రైతుల యొక్క పొలాలకు రండి, మీరు చెప్పేటువంటి భాషను ఎంతో వాళ్ళకి చెప్పండి. అసెంబ్లీలో మీ డూప్ ఫైట్ అది చేయించడం, రైతుల గురించి మాట్లాడినాం అనేటువంటి విషయం కాదు. క్షేత్రస్థాయిలో రైతుల దగ్గర రండి, మిమ్మల్ని తరిమి తరిమి మీ మీద ఏ రకమైనటువంటి కోపం ఉందో తెలియజేస్తారనేటువంటి విషయం స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకనే భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి సర్కారు బీఆర్ఎస్ పార్టీ డూప్ ఫైట్ను మాని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వెంటనే ఎక్కడెక్కడ పంటలు ఎండిపోయినాయో ఆ అన్ని క్షేత్రస్థాయిలో సర్వే చేసి నివేదికను తయారు చేసేసి ప్రతి ఎకరా పంటకి 30,000 రూపాయలు రైతుకు చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతే తప్ప ఇప్పటికైనా రైతుల గురించి ఆలోచన చేయకుంటే అదే రకంగా ముందలికి పోతే రాబోయే కాలంలో ప్రజాక్షేత్రంలో మీ పైన అసహించుకునేటువంటి స్థాయి ఇప్పటికే వచ్చింది. ఇంకా దానికంటే ఎక్కువ ఏదన్నా ఉంటే ఆ స్థాయి రేపు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.